తెలంగాణ లో విద్యార్థులను మోసం చేసిన గత BRS ప్రభుత్వం, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం. అంటే ఏ విషయంలో అంటే స్కాలర్షిప్ల విషయంలో, ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో. నేను మొన్న కూడా చెప్పానండి. ఈ రోజు అంటే కొంతమంది పేరెంట్స్ నాకు తెలియజేస్తే అసలు చూద్దాం అంటే వాస్తవం తెలుసుకుందామని ఈ రోజు ఘట్కేసర్ వద్ద ఉన్న ఒక కాలేజ్ కంటే వీళ్ళ హోలీ మేరీ కాలేజ్కి వెళ్ళాను. అలా క్లియర్గా చెప్తున్నారు వాళ్ళు. అంటే ఇక్కడ కాలేజీ వాళ్ళని తప్పు పట్టట్లే, ఎందుకంటే డబ్బు రావాల్సింది ప్రభుత్వం నుంచి. ప్రభుత్వం హామీలు ఇస్తుంది, ప్రభుత్వాలు ఓట్ల కోసం, తర్వాత మాత్రం ఇవ్వట్లేదు. దానికి ఇప్పుడు ఇంజనీరింగ్ స్టూడెంట్స్, డిప్లొమా స్టూడెంట్స్ వీళ్ళకి ఏమవుతుందంటే, డిగ్రీ స్టూడెంట్స్ వీళ్ళకి ఏమవుతుందంటే పై చదువులకు వెళ్ళడానికి కాలేజీ వాళ్ళు మీ ఫీజు, మీ స్కాలర్షిప్ పెండింగ్లో ఉందంటే గవర్నమెంట్ నుంచి మాకు రాలేదు, మేము మీకు టీసీ ఏమైనా కావాలంటే, పాస్ అయిన వాళ్ళు టీసీ కావాలంటే మీరు అవి బకాయిలు కట్టండి, ఫీజు వచ్చినాక మళ్ళీ మీకు ఇస్తాము. ఆ విషయంలో నేను ఈరోజు పర్సనల్గా నేను వెళ్ళి చూశాను, మాట్లాడాను. ఆయన కూడా లేదు, కంపల్సరీ కట్టించుకుంటున్నారు వాళ్ళు, ప్రభుత్వం ద్వారా మాకు వచ్చిన తర్వాత మేము మళ్ళీ మీకు ఇస్తాము అంటున్నారు. అంటే ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ముందు మీరు చెప్పారు, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే స్కాలర్షిప్స్, ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో మేము తప్పకుండా మొత్తం అన్ని క్లియర్ చేస్తామని. శుద్ధ అన్ని అబద్ధాలే. ఎస్, మేము ఛాలెంజ్ చేస్తున్నాము. ఈ రోజు నేను ప్రత్యక్ష సాక్షిని. వాళ్ళు పాపం ఎక్కడ నుంచి వాళ్ళు వచ్చి ఈరోజు పేమెంట్ చేసుకు వాళ్ళు ఎంతో బాధపడుతూ పేమెంట్ చేశారు. అంటే మీరు ప్రభుత్వం ఇవ్వాల్సిన రాకుంటే మేనేజ్మెంట్ వాళ్ళు ఏం చేస్తారు? కానీ మేనేజ్మెంట్ వాళ్ళు తప్పు పట్టలేదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఎందుకంటే ప్రభుత్వం ఇచ్చిన హామీ కాబట్టి. ఇప్పుడు మేనేజ్మెంట్ వాళ్ళు మాకు డబ్బులు ఇవ్వండి, తీసుకెళ్ళండి, గవర్నమెంట్ ఇస్తే మళ్ళీ మీకు రిటర్న్ ఇస్తామంటున్నారు. నా ముందే కట్టారండి. సిగ్గుపడాలి ఈ పాలకులు, ప్రజాప్రతినిధులు, ఈ ప్రభుత్వాన్ని కోటేసిన ప్రజలు. ఎస్, స్కాలర్షిప్ విషయంలో కళ్ళు తెరవండి, తక్షణమే మీరు ఆ నిధులు విడుదల చేయండి, విద్యార్థులను ఆదుకోవాలని మేము ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తున్నాం. బాపట్ల కృష్ణ, prajasankalpamTV.